ఎవరినైనా తప్పుడు కేసులు బనాయించి, తప్పుడు కేసులు బట్టి బనాయించి కస్టడీ తీసుకుంటే నాకు చెప్పండి, నేను వచ్చి పోలీసులు ధర్నా చేస్తున్నాను. డెఫినెట్గా, డెఫినెట్ చేస్తున్నాను. నేను కానీ, మండలాధ్యక్షుడు కానీ, మండల పార్టీ అధ్యక్షుడు కానీ, మహిళలు కానీ వచ్చి మనం ఆదుకుంటాం. మన పోరాటం ఆగదుగా, పోరాటం కంటిన్యూ చేద్దాం మనం. ఇప్పుడు పరిస్థితి బాగాలే వాళ్ళ పార్టీది. గ్రామాలలో అప్పుడు గెలిచినాం, బాగా ఫోజు కొట్టి ఫోజులు బంద్ అయిపోయినాయి. ఇప్పుడు గ్రామాలకు ఎమ్మెల్యే పోతే నిలదీస్తున్నారు. 4000 పెన్షన్ ఏది, రైతు బంధు ఏది? ఇప్పుడు నాకు ఆయన వచ్చాడు అడుగుతున్నాడు చూడు. అట్లా అడుగుతారని చెప్పి పారిపోతున్నారు ఇప్పుడు దొంగలు. అదే విధంగా పారిపోవాలి కొడుకు. మనం కూడా, మనం ఒక పార్టీ వ్యక్తులం కాదు, రైతులకు కూడా చర్య తీసుకోవాలి. రైతుల్ని, మహిళల్ని వాళ్ళు తీసుకుని పోవాలి, అడగాలి మనం. మనం ఒక్కడికేం కాదు, మనకు రైతులకు నేను పట్టి మనకెందుకు? రైతులతో పాటు మనం ఉండాలి, వెనక మనం సపోర్ట్ చేయాలి వాళ్ళకి. అట్లా చేస్తేనే కనీసం 50% అన్నా స్కీమ్లు అమలు చేస్తారు వాళ్ళు. ఇప్పుడు చేయరు వాళ్ళు, చేయరు. ఇవాళ నేను అనుకుంటున్నా, ఇప్పుడు అనుకుంటున్నా, 34,000 కోట్లు రుణమాఫీ చేయాలా, ఎట్లా చేయాలా, ఎవరిని దోసుకోవాలా, ఎవరిని మోసం చేయాలా అని ఆలోచన తప్ప వేరేం లేదు. ఇవన్నీ ఏం చేస్తారంటే బీజేపీతో మాట్లాడుకుంటాడు, బీజేపీ గవర్నమెంట్తో మాట్లాడుకుంటాడు. రుణమాఫీ చేస్తే మీ పార్టీకి వస్తానని చెప్తాడు. ఉన్నమాట చెప్తుంది మీ అందరికి. రుణమాఫీ చేస్తే మీ పార్టీకి వస్తా అంటాడు. వీడు పార్టీ మారిన వాడు రూపాయి ఇయ్యడు, పార్టీ మారిన రూపాయి ఇయ్యడు. వీడికంటే మోసగాడు వాడు, వాడు పెద్ద మోసగాడు, వీడు చిన్న మోసగాడు. కేసీఆర్ లాంటి వాడు, కేసీఆర్ లాంటి వ్యక్తి ఇలా మోసపోయిండు. ప్రజలకు క్షేమం కోరిన వ్యక్తి, ప్రజలకు బాగు చేసిన వ్యక్తి మోసపోయిండు ఈ దొంగలతోటి. ఇవాళ మీ అందరికీ చెప్తున్నా, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చెప్తున్నా, మనం 10 ఏళ్ళు అనుభవించడం అధికారం, 10 ఏళ్ళు అనుభవించినా కూడా 5 ఏళ్ళు కష్టపడాల్సిందే మనం, తప్పదు మనకు, తప్పది.
వాడు ఎవ్వడి ముఖం కూడా కానలే 10 ఏళ్ళ ముఖం చూద్దామని కానలే వాడు. కొత్త కొత్త ముఖాలు కానొస్తున్నారు గ్రామాలలో. అంటే బొక్కలో జాగులు మళ్ళీ బయటకు వచ్చారు వీళ్ళు. మీరెవరు రాని ఫోటో చూస్తే ఫలానాడు అన్నారు, మాకు తెలియదు. అట్లా దాక్కున్నారు వ్యక్తులు. మనం దొంగతనం చేయలేం, మనం దోపిడీ చేయలేం, మనం ప్రజల మధ్యలో ఉన్న ప్రజల కోసం ఉన్నాం. మనం ప్రజలకు ఏదంటే చేసినాం. మనం CM relief fund, CM relief fund చేసినాం, ఎల్ఓస్ అంటే ఎల్ఓ చేసినాం, మనం కళ్యాణ చెక్కులు ఇచ్చినాం. మనం ఒకటి కాదు రెండు కాదు, సిడిసి, ఎస్డిఎఫ్ లక్షల కోట్లు కోట్ల కోట్లు ఇచ్చాం మనం. ఇవాళ పోతే మీద షీట్లు 2,64,000 ఎకరాలలో సన్నబియ్యం పండించారు. అది ఎంకరేజ్ చేసింది ఎవరు? కేసీఆర్ గారు విమర్శించినప్పుడు. దొడ్డి బియ్యం పండించిందేమో 1,60,00,000 ఎకరాల్లో పండించారు దొడ్డి బియ్యం. ఇప్పుడు జగన్ చెప్పినట్టు 2,60,000 ఎకరాలలో సన్న బియ్యం పడితే, సన్నవడ్డు పడితే దాదాపుగా 75% సన్నవడ్డు ప్రైవేట్ వ్యాపారస్తులు రైస్ మిల్ అమ్ముకున్నారు, అమ్మేస్తున్నారు. దాని లెక్క దొరకదు. లెక్క ఏం దొరుకుతుంది? దొడ్డు వడ్లు పండించిన వాళ్ళు సివిల్ సప్లైకి అమ్మితే దాని లెక్క దొరుకుతుంది. అది లెక్క దొరుకుతుంది, ఇవ్వాల్సి ఉంటుందనే భయంతో సన్న వడ్లు ఏవైతే ప్రైవేట్ వాళ్ళు కొన్నారో దానికి ఇస్తుంటారు బోనస్. దీని మతలబ్ ఏంటంటే సన్న వడ్లు లెక్క మా దగ్గర లేదు, ప్రైవేట్ వ్యాపారస్తులు కొన్నారు కాబట్టి మాకు సంబంధం లేదు, ఏది మేము కొంటామో దానికి ఇస్తామంటారు. ప్రతిదీ మోసం మాటలే, ప్రతిదీ మోసమే, దానిలో మోసమే. దొడ్డు వాళ్ళకి ఇయ్యడు,
దుబాయ్ నమస్కారం.
సన్న వాళ్ళకి ఇస్తాడు. ఇస్తాడు అంటే అవి లేవు, ఇవ్వనని ఉన్నాయి. కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, ఇవన్నీ చేయడం వల్ల రైతులు ఉత్సాహంగా ఖాళీ జాగా లేకుండా ప్రతి దానిలో కూడా ప్యాడి పండించి, ధాన్యం పండించి చివరికి ఎంత తెచ్చిందంటే 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ రాష్ట్రంలో పండించే విధంగా చేసింది. మళ్ళీ ఈరోజు ఏమైంది పరిస్థితి? కరెంటు పోతున్నది, కరువు వచ్చినట్టు అయిపోయింది పరిస్థితి, నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ లేదు, మళ్ళీ పాత రోజులు డబ్బు వస్తున్నాయి, బోర్లు వేస్తున్నారు, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి. రైతులు ఈరోజు కేవలం 1,60,00,000 ఎకరాల్లో మాత్రమే పంట పండించారు. అంటే గతంలో 3 కోట్ల పంటలు ఎంత పండినాయి అంటే గతంలో ఈ రాష్ట్రంలో 65 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రం పడుతుంది.